Welcome to THE TRUTH. నేను సువర్ణ. ఆకాశమే హద్దుగా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. పురుషులకు ఏ మాత్రం తక్కువ కాకుండా తమ సత్తా చాటుతున్నారు. గత కొంతకాలంగా ఉద్యోగాలు చేస్తున్న మహిళల సంఖ్య విపరీతంగా పెరుగుతున్న సంగతి తెలిసిందే. ఇదే సమయంలో రకరకాల కారణాలతో వారిలో ఎక్కువ మంది చేస్తున్న ఉద్యోగాలను వదిలేస్తున్నారనే విషయం దిగ్భ్రాంతికి గురిచేయక మానదు. ఉద్యోగాలు చేస్తున్న మహిళల్లో సుమారు 34% మంది ఉద్యోగాలను వదిలేస్తున్నారని తాజాగా నిర్వహించిన ఓ అధ్యయనంలో తేలిందట. ఈ విషయంలో మగవారి సంఖ్య చాలా తక్కువగానే ఉందని ఆ అధ్యయనం తేల్చిందట. వ్యక్తిగత జీవితం, వృత్తిపరమైన బాధ్యతల్ని సమతుల్యం చేసుకోలేక సుమారు 34% మంది మహిళలు తమ ఉద్యోగాలను వదిలేస్తున్నారని తాజాగా ఓ అధ్యయనంలో తేలింది. ఈ విషయంలో మగవారి సంఖ్య కేవలం 4% మాత్రమే ఉండడం గమనార్హం. మహిళలు ఈ స్థాయిలో ఉద్యోగాలు వదిలిపెట్టడానికి పైన చెప్పుకున్నట్లు వ్యక్తిగత, వృత్తిపరమైన బాధ్యతల్ని సమతుల్యం చేసుకోలేకపోవడం మాత్రమే ఇందుకు కారణం కాదని తెలుస్తోంది. ఇందులో భాగంగా మహిళల వైవాహిక స్థితి, వయసు, నివాస ప్రాంతాలను కూడా హెచ్ఆర్ మేనేజర్లు పరిగణలోకి తీసుకోవడం కూడా మహిళలు భారీ సంఖ్యలో ఉద్యోగాలను వదిలేయడానికి గల ఇతర కారణాలుగా చెబుతున్నారు. ఈ విధంగా కుటుంబ బాధ్యతల వలన ఉద్యోగాలు వదిలేస్తున్న వారిలో ఎక్కువ మంది 30 నుంచి 35 సంవత్సరాల మధ్య వయసు వారే అని అంటున్నారు. తాజా వివరాలను బట్టి చూస్తే 30 నుండి 35 సంవత్సరాల సమయంలో మహిళలు ఉద్యోగాలు వదిలేయడానికి పిల్లల సంరక్షణ కూడా ఒక కారణమని తెలుస్తోంది. ఇదే సమయంలో మహిళలు ఇంటి బాధ్యతల విషయంలో ఎంతో కీలకంగా ఉంటారనేది తెలిసిన సంగతే. జాతీయ గణాంకాల కార్యాలయం చెబుతున్న వివరాల ప్రకారం మహిళలు ఇంటి పనుల కోసం రోజుకు 7 గంటలకు మించి సమయం వెచ్చిస్తున్నారట. ఇదే సమయంలో ఒకసారి జాబ్ వదిలేసిన తరువాత తిరిగి జాయిన్ అయ్యే విషయంలో కూడా మహిళలకు అవకాశాలు తక్కువగా ఉంటున్నాయని మరొక సర్వేలో తేలిందని తెలుస్తోంది. తిరిగి జాబ్లో చేరడానికి తమ ఉద్యోగపరమైన స్కిల్స్ని పెంచుకోవాల్సి రావడంతో పాటు వారు మానేసిన సమయంలో జరిగిన సాంకేతిక అభివృద్ధిని అర్థం చేసుకోవాల్సిన అవసరం వంటివి వారు తిరిగి ఉద్యోగాల్లో చేరకుండా అడ్డుకుంటున్నాయని అంటున్నారు. ఇటువంటి సమస్యలతో ఉద్యోగాలు వదిలేసిన వారిలో సుమారు 70% మంది మహిళలు ఈ విధంగా బాధపడుతున్నారని తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ నిజంగా మహిళలు మహారాణులే. ఇది THE TRUTH కార్యక్రమం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Prime9 News.